చాలా మట్టుకి ప్లాన్లు ఇస్తూ ఉంటారండి సిద్ధాంతులు, వాళ్ళు ప్లాన్లు ఇస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆయన యజమాని, ఇంటి యజమాని, అది నుయ్య అండి. వాస్తవంగా అది నుయ్య. ఏమన్నా నుయ్యేనా యజమాని గారు?
నుయ్యేనండి.
మా మీ వాడకం అంతా ఆ నీళ్ళే.
వాడుకుని
ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ ఈ కోణం, ఈ కోణానికి కరెక్ట్గా నుయ్యబడింది.
ఇలా కోణాలలో, ఇంటి యొక్క కోణాల అందు కానీ, ద్వారములకు ఎదురుగా కానీ, నూతులు కానీ, గోతులు కానీ, అంటే గాతాలు కానీ ఉండరాదు అని వాస్తుశాస్త్రం చెప్తుంది. అయితే వాస్తవంగా అసలు నూతికి గోతికి తేడా ఏంటి అంటే, ఏడు అడుగుల ప్రమాణం లోతు ఉన్న దానిని గాతము అంటారు. అదేవిధంగా ఏడు అడుగుల ప్రమాణం కన్నా ఇంకా ఎక్కువ పద్దెనిమిది అడుగులు, ఇరవై అడుగులు, పదిహేను అడుగులు ఉన్న వాటిని బావులు అంటారు. కాబట్టి మనం ఈ గాతాలు కానీ బావులు కానీ ఇంటి యొక్క పిల్లర్ల కోణాలకు కానీ, అదేవిధంగా పిల్లర్ల పారు కానీ, అదేవిధంగా ద్వారాల పారు కానీ పడరాదు. పడితే వాస్తురీత్యా దోషం. అయితే ఈ ఇల్లు నూట ముప్పై డిగ్రీల్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్, ఆగ్నేయం చూస్తుంది. నూట ముప్పై డిగ్రీలు అంటే ఈ గాథ, ఈ నుయ్యి కూడా ఆగ్నేయంలో పడింది. ఈ ఇలాగ ఆగ్నేయంలో పడడం వల్ల ఎల్లప్పుడూ భయము, దాహకత్వము, కొంచెం సంతానం యొక్క సమస్యలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి బావులు ఉన్నప్పుడు నిర్మాణం, గృహ నిర్మాణం చేసినప్పుడు సిద్ధాంతులు సరైన పద్ధతి పాటించాలి. గృహస్థులు కూడా సరైన పద్ధతి, సరైన సిద్ధాంతులు పిలిపించి చూపించాలి. కాబట్టి జాగ్రత్త.